Hello besties, welcome back to my channel Anu Talks. చాలా రోజులు అయిపోయింది నా పెళ్లి vlogs పోస్ట్ చేయక. ఎందుకంటే నేను చెప్పాను కదా, కొంచెం సిస్టమ్ ఇష్యూ వల్ల నేను కొన్ని వీడియోస్ అనేది చాలా మిస్ అయిపోయాను అనమాట. వాటి గ్యాదరింగ్లోనే పడిపోయాను నేను. ఉన్న వీడియోస్ పోస్ట్ చేద్దామని ఐడియా కూడా లేదు. అందుకే డైలీ అట్లీస్ట్ వీక్లీ engage చేద్దామని చెప్పి షార్ట్స్ అయితే పోస్ట్ చేస్తున్నాను. సో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నా పెళ్లి వీడియోస్ ఎవరైతే చూడకపోయింటారో నా ఛానల్లో ఉంటాయి, వెళ్ళి చూసేసేయండి. అండ్ ఇది వచ్చేసి mehndi, మళ్ళీ ఆకొక్కు శాస్త్రం అంటారు కదా, అది ఆ 2 ఎపిసోడ్స్ అయితే నేను కవర్ చేశాను ఈ వీడియోలోన. ఇది వచ్చేసి ఫస్ట్ mehndi కి అయితే డెకరేట్ చేస్తున్నాం అనమాట. ఫస్ట్ పైన షామీనా వేయించేటప్పుడు నేను అనుకున్నా జస్ట్ ఒక గ్రీన్ మ్యాట్ వేయించేసేసి, ఇవైతే నేను కన్నా ఇంట్లో ప్రిపేర్ చేసామన్నమాట. సో ఇంకా వాటిని మేము వెనకాల బ్యాక్ డ్రాప్ కింద వేసామన్నమాట. సో ఇంకా ఆ రోజు ఈవినింగ్ అరౌండ్ 6:30కి ఏమో నేను రెడీ అయిపోయా. Because ఆకు వక్క శాస్త్రం చేయడానికి అత్తయ్య వాళ్ళ ఇంటి సైడ్ నుంచి వస్తున్నారనమాట. సో వాళ్ళు వచ్చాక రెడీ అవ్వడం కంటే ముందే కొంచెం రెడీ అయితే మనకి ఫోటో సెషన్ అవన్నీ బాగుంటాయి కదా అని చెప్పేసి నేను ముందే రెడీ అయిపోయాను అనమాట. ఒక 10-15 మినిట్స్ ముందు అంతే, మళ్ళీ ఓ ముందేం కాదు. ఇంకా ఇక్కడ మెస్సీగా ఉంది అక్కడ టమాటాలు, ఎందుకంటే పెళ్ళిళ్ళు అన్నాక అన్నీ ఉంటాయి. సో నేనైతే పెద్దగా గమనించలేదు అప్పుడు, మేబీ గమనించింటే పక్కకు జరిపి వీడియో షూట్ చేయించుకునేదాన్నేమో. బట్ మెయిన్ వీడియోలో అయితే ఏం రాలేదు అలాంటివన్నీ, నా వీడియోలో మాత్రమే వచ్చాయి ఇక్కడ. అండ్ ఇది నా శారీ అన్నమాట. ఎవరికైనా నా పెళ్లి vlogs అన్నీ కంప్లీట్ అయిపోయాక నా శారీస్ గురించి కానీ నా బ్లౌజెస్ గురించి డీటెయిల్స్ కావాలి అంటే డెఫినెట్గా నేను షేర్ చేస్తాను. ఎందుకంటే ది బెస్టే సెలెక్ట్ చేసుకున్నాను నేను. అండ్ ఈ శారీ వచ్చేసి నేను అవంత్రాలో తీసుకున్నాను అనమాట. చాలా బాగుంటే చాలా బాగా నచ్చింది నాకు. మెయిన్ ఈ ఆరెంజ్ అండ్ పింక్ షేడ్ చాలా బాగుంటుంది. నేను దాంట్లో ఇచ్చిన బ్లౌజ్ కాకుండా కాంట్రాస్ట్ వేసుకుందామని నేను ఈ గ్రీన్ కలర్ అయితే తీసుకున్నా. ఇదైతే కొత్తదేం కాదు, ముందు మా ఫ్రెండ్ పెళ్లి కోసం అని చెప్పేసి హాఫ్ శారీ డిజైన్ చేయించుకున్నా. హాఫ్ శారీ తీసుకున్నప్పుడు దాంట్లోకి ఈ బ్లౌజ్ డిజైన్ చేసుకున్నా. బట్ ఈ శారీకి పర్ఫెక్ట్ అనిపించింది నాకు. మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. యాక్చువల్లీ కొంచెం రాగా పెడదామని అనుకున్నాను, బట్ it's too noisy అనమాట. చాలా అంటే ఏమంటారు, ఒక్కరు కాదు కదా, చాలా మంది ఉన్నారు ఇంట్లో, గబగబా మాట్లాడేస్తున్నారు, అరుస్తున్నారు. ఇంకా ఆకు శాస్త్రం అంటే హడావిడి అలా అలా ఉండదు, ఇంకా ఒక రేంజ్ లో ఉంటది మా ఇంట్లో మాత్రము. అంటే అదేదో ఆకులు ఒక్కలు పెట్టినప్పుడు మొత్తం తీసేసేయాలి, ఏది వదలకూడదనో ఆ కాన్సెప్ట్ ఏంటో నాకు ఇప్పటికీ క్లియర్గా లేదు. బట్ ఎనీవేస్ నేనైతే కంప్లీట్ చేసా. అంటే ఆకులు చాలా మందంగా ఉండింది అనమాట. నాకు చేత్తో ఇలా పట్టుకుంటుంటే కూడా కంప్లీట్గా రాలేకపోయాయి. అండ్ వన్ మోర్ డిసడ్వాంటేజ్ ఏంటంటే కింద కంబలి వేసింటారు కదా బ్లాక్ కలర్ది, అది కూడా నాకు అడ్డు వచ్చింది అనమాట. అంటే ఇట్లా చేత్తో తీస్తా ఉంటే అది కూడా వచ్చింది అనమాట. I hope నేనైతే అది కొంచెం రాగానే పెట్టాను, సో చూస్తూ ఎంజాయ్ చేయండి.
మళ్ళీ చెప్తున్నా, ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నాకు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. అండ్ ఇక్కడ మా అత్తయ్య వాళ్ళు శారీ ఇచ్చారనమాట. ఆకొక శాస్త్రానికి వాళ్ళ చీర కట్టుకున్నాను. అత్తయ్య వాళ్ళ చీర కట్టేసుకొని, అంటే ముందుగానే ప్రీ ప్లేటింగ్ అంతా చేసేసుకున్నాను అక్కతోన. చేసుకున్నాం కాబట్టి నాకు ఒక 10 మినిట్స్ కూడా పట్టలేదు చీర కట్టుకునేకి. చాలా తొందరగా వచ్చి అదే అన్నారు అక్కడ చాలా మంది చాలా లేట్గా వస్తారు, బట్ నువ్వు చాలా తొందరగా వచ్చావు చీర కట్టేసుకొని అని అన్నారు. అట్లా అన్నప్పుడు కాంప్లిమెంట్ అంతా మా అక్కకే ఇవ్వాలనిపిస్తుంది, because తను ముందుగానే అన్ని రెడీ చేసి పెట్టేసి ఉంటారు కాబట్టి నా కోసం. అక్కడ గ్రీన్ శారీ కట్టుకుని చూడు తనే మా అక్క, ఆబ్వియస్లీ నా సబ్స్క్రైబర్స్ అందరికీ తెలిసే ఉంటుంది. నా పక్కన కూర్చునింది మా చెల్లి, అంటే మా బాబాయ్ కూతురు అనమాట, మా సొంత బాబాయ్ కూతురు. అండ్ ఇక్కడ నాకు సార పెడుతుంది కదా, తినొచ్చేసి మా అత్తయ్య అనమాట, గుంటకల్లో ఉంటారు. నేను కొంచెం కొంచెం రాగా పెడతాను, సో చూస్తూ ఎంజాయ్ చేయండి. నాకైతే ఈ పెళ్ళి అంటేనే చాలా ఇష్టం అన్నమాట. ఇంకా ఈ పెళ్లిలో చేసే ఈ తంతులు ఉంటాయి కదా, అంటే ఈ ఎపిసోడ్స్ కార్యక్రమాలు అన్నీ ఉంటాయి కదా, అవి తరోలీ ఎంజాయ్ చేస్తాను బాగా. ఎవరి పెళ్ళికి వెళ్ళినా ఏ ఎపిసోడ్ మిస్ అవ్వను నేను, అంత ఇష్టం నాకు పెళ్ళి అంటే. అంటే నా పాయింట్ ఆఫ్ వ్యూలో పెళ్ళి means I mean marriage is a festival for a life. మనకు అన్ని ఫెస్టివల్స్ ఎవ్రీ ఇయర్ వస్తాయి, బట్ పెళ్ళి అనేది it's for life అంటాను నేను. అందుకే నేను ఏమైనా జరిగిన ఎవరైనా ఏమైనా అనుకొని I thought I should enjoy my marriage అంతే అనుకున్నా నేను. బట్ కొన్ని కొన్ని జరుగుతాయి, బట్ that's fine. ఒక మంచి జరిగేటప్పుడు ఎన్నో జరుగుతూనే ఉంటాయి, అవన్నీ వదిలేసుకొని నేనైతే తరువుగా ఎంజాయ్ చేశా. ఇది జస్ట్ శాంపుల్ వీడియో అంతే. Like next upcoming video I mean పెళ్లి కూతురు, I mean పసుపు హల్దీ ఫంక్షను అవన్నీ నాకు ఎడిట్ చేస్తూ ఉంటే చూస్తూ ఉంటే I got so emotional అనమాట. నేను కొంచెం రాగా పెడతాను ఇక్కడ, సో చూస్తూ <laughs> ఎంజాయ్ చేయండి. నేను ఇంకా అలాగే స్టార్ట్ చేస్తే ఇంకా అస్సలు ఆపను అనమాట, ఎందుకంటే అంత ఎంజాయ్ చేశాను అనమాట నా పెళ్లి వీడియోలు అన్నీ చూస్తూ ఉంటే. ఆబ్వియస్లీ వీడియో కూడా వచ్చేసింది ఆల్రెడీ, సూపర్గా ఉంది గాయస్. డెఫినెట్గా అది కూడా పోస్ట్ చేస్తా కొంచెం కొంచెం, సో చూస్తూ ఎంజాయ్ చేయండి.
ధీం తనక ధీం తగిట తక ధీం తనక ధీం ధీం తనక ధీం తగిట తక ధీం తనక ధీం ధీం తనక ధీం తగిట తక ధీం తనక ధీం.
తరగడదోం తనక ధీం తంగడ తగ.
దాని దాని దా దాని దా గా మా దా. సా.
యాక్చువల్లీ ఇక్కడ వచ్చేసి చీర ఇచ్చింటారు కదా, దాని తర్వాత వడిబియ్యం అయితే పోసారనమాట. ఆకు శాస్త్రం అది కొంచెం స్టార్ట్ అవ్వక ముందే చీర ఇచ్చేసి తర్వాత వడిబియ్యం పోస్తారనమాట. ఇక్కడైతే ఆ కార్యక్రమం అయితే అయిపోయిందనమాట. మా ఫ్రెండ్స్ అందరూ చెప్తున్నారు అనమాట, let's get ready for war అని నెక్స్ట్ సెగ్మెంట్ కోసం. అంటే అదే మెయిన్ కదా, ఎక్కువ అదే ఎన్ని ఒక్కులు మొత్తం మొత్తం తీస్తారా ఏంటి అది అదేదో చెప్పారు కాన్సెప్ట్, I'm not sure. ఇప్పుడైతే అది స్టార్ట్ అవుతుంది. సో అదైతే నేను రాగానే పెట్టాను, అంటే నాట్ అంతా కాదు, ఏదో కొంచెం, ఎందుకంటే టూ క్లమ్జీ అయిపోతుంది మళ్ళీ వాయిస్, అందుకే నేనైతే అది రాగా పెట్టాను. దాన్ని చూస్తూ ఎంజాయ్ చేయండి, మళ్ళీ కలుస్తాం. ఎవరైతే చూస్తున్నారో ఫస్ట్ టైం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. యాక్చువల్లీ ఆకొక్కుల్లోకి ఒక్కులు, చిన్న చిన్న పప్పుమెంట్లు, పసుపు కొమ్ములు అవన్నీ కలుపుతారనమాట. కలిపి ఆకులు పెట్టి ఇస్తారు మాకు.
ఏమన్నీ వాడే ఏమో
ఆకులు పెట్టండి.
అన్నీ
ఆకులు పోయినా పర్లేదు, ఆకులు వదిలేసాయి, కింద మాత్రం రావాలా?
ಇದರಲ್ಲಿ
తీసుకొని దీంట్లో పెట్టి చేయండి, అట్లే పట్టుకో.
అవి దగ్గర మళ్ళీ పోయి ఇంక చాలు, ఒకసారే పోయాలి, నువ్వు ఎన్నోటే ఒకసారి పోయాలా.
ఆ డాడీ చూస్తానాడేమో.
ఆ ఒక్కరు కుప్పేలో వాళ్ళు
మొత్తం మొత్తం అదే ఫుల్ ఇప్పుడు.
పట్టుకోలేక రాలే.
యాక్చువల్లీ ఇట్లా అంటే ఇది వస్తా ఉండదు.
నీడొస్తుందను.
స్ట్రేట్ కూర్చోమ్మ.
పౌరుషం వచ్చింది.
తీసుకోమా నీళ్ళు. పో.
కాదా గురునాథ, ఇట్లా టవల్ కట్టుకుని ఒక్క పెడతారు చూడు. పిలుచు, అక్కడ ఒకరు, అక్కడ వాళ్ళు ఒకరిని, ఇక్కడ వాళ్ళు ఒకరిని పిలుచు.
నాకు కొన్ని నీళ్ళు. Full of tension. కొన్ని చాలు చాలు.
సో చూసారు కదా, అది అనమాట రా వీడియో. ఫుల్ ఆఫ్ గలాటా, ఎత్తాలని అన్ని క్లీన్గా తీసేయాలని చెప్పేసి. సో అయితే ఇంకా అది అయిపోయాక అందరితో ఆశీర్వాదం అయితే తీసుకొని ఇంకా కొంచెం ఫోటో సెషన్ అయితే తీసుకున్నాను అనమాట అందరితోన. అంటే మళ్ళీ మళ్ళీ ఇలాంటి రోజు మన ఇంట్లో జరగదు కదా, మళ్ళీ మా తమ్ముడు పెళ్ళి అప్పుడే, ఇంకా మా తమ్ముడు పెళ్ళి ఇంకో 3 years అన్నా 2 years అన్నా పక్క పైనే పడుతుంది. సో ఇంకా అందరితో మంచి మంచిగా ఫొటోస్ అయితే దిగేసి ఇంకా నెక్స్ట్ mehndi అనమాట. ఇంకా అత్తయ్య వాళ్ళు వచ్చిన వాళ్ళందరూ భోజనం చేసేసుకొని వెళ్ళిపోయి ఆల్మోస్ట్ 8, 8:30 కల్లా వాళ్ళు బయలుదేరిపోయారు. దాని తర్వాత ఇంకా నేను కూడా డిన్నర్కి అయితే వెళ్ళాను అనమాట. నేనే లాస్ట్, ఎందుకంటే నేను mehndi కోసం మళ్ళీ రెడీ అయ్యి హాఫ్ సారీ అయితే వేసుకున్నా. mehndi కి రెడీ అయిపోయి వెళ్ళే లోపల అందరూ భోజనం చేస్తున్నారు. నాకు ఆ సంతోషంలో కడుపు ఆకలి కూడా వేయలేదనమాట. ఆ రోజు నేను ఏం తినలేకపోయాను కూడా నైట్. ఇంకా దాని తర్వాత mehndi అయితే స్టార్ట్ అయిందనమాట. ఇంకా ఫస్ట్ నేనే వెళ్ళా పైకి. అండ్ ఇంటికి కూడా లైటింగ్స్ చాలా బాగా అనిపించింది. వాళ్ళు కలర్ కలర్లు వేస్తామన్నారు, నాకు ఏ కలర్లు వద్దు, నాకు ఓన్లీ వామ్ కలరే కావాలని చెప్పేసి నేను అదే వేయించాను. యాక్చువల్లీ ఈ హార్ట్స్ ఇట్లా mehndi అనేది మా ప్లాన్లోనే లేదు, ఆ బటర్ఫ్లైస్ అవన్నీ.
మా గ్యాంగ్ ఉంది కదా, నవీను, దివాకరు, మా బావ, వాళ్ళందరూ కలిసి ఈ mehndi సెటప్ అయితే చేశారనమాట.
కాటుక కళ్ళతోటి కాటే వేసావే, నువ్వు సూటిగా చూసి దిల్లు టైట్ చేసావే, మంత్రాలేవో ఏసి హ్యాకే చేసావే, డెలికేట్ మైండ్ మొత్తం.
అదేంటో చిన్నప్పటి నుంచి ఇంట్లో మనము కొన్ని వస్తువులు మనకే ఇస్తారు, దాబెట్టండి, అక్కడ పెట్టండి, ఇక్కడ పెట్టండి అని. అలా ఇచ్చినప్పుడు ఇట్లా అకేషన్స్ ఇచ్చినప్పుడు భలే కోపం వస్తుంది. ఎందుకంటే అందరూ వచ్చి మనల్ని అడుగుతారు, ఏంటి ఎక్కడుంది, అది ఎట్లా, ఇది ఎట్లా అని అడిగినప్పుడు ఈవెంట్ మొత్తం మనకి డిస్టర్బ్ అవుతుంది అనమాట. అట్లా కొన్ని కొన్ని ఇష్యూస్ కూడా జరుగుతూ ఉంటాయి మన ఫంక్షన్లలో. మెయిన్గా మన ఇంట్లో అయితే పక్కా జరుగుతూ ఉంటాయి. ఇలా ఎంతమంది జరుగుతుందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఇక్కడైతే ఇంకా ఎండ్కి అయితే వచ్చేసామన్నమాట. ఆల్మోస్ట్ ఇంకా నేను వేరే పెడదాం అనుకున్నా, ఇంకెందుకు కాపీరైట్ పడుతుంది ఎక్కువ సాంగ్స్ పెడితే అని చెప్పేసి. ఇదైతే మా డ్యాన్స్ వీడియో అనమాట.
నీ వెంట
నాకు యాక్చువల్లీ పెట్టాలనిపించింది ఫుల్ సాంగ్, బట్ ఎందుకులే ఇప్పటికే దిష్టి ఎక్కువ తగిలేస్తా ఉన్నావు మమ్మీ అని చెప్తా అంటే సరేలే అని పెట్టలేకపోయాను.
నీ బుల్లెట్ బండకి వచ్చే తప్ప గుడు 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 గుడుగని అంద.
జస్ట్ కొన్ని కొన్ని క్లిప్స్ మాత్రం డ్యాన్స్ వీడియోస్ అయితే పెట్టాను. సో ఇది మా సంగీత్ అండ్ వాకొక శాస్త్రం వీడియో అన్నమాట. సో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. సో ఫుల్ వీడియో ఇక్కడ దాకా చూసినందుకు very thank you. I hope మీరు ఇక్కడ దాకా వచ్చారంటే ఫుల్ వీడియో చూసి వచ్చింటారని నేను అనుకుంటున్నాను. సో నచ్చితే ఒక కమెంట్ చేయండి ఎలా అనిపించిందో. మీకు ఏదైనా అవుట్ఫిట్ డీటెయిల్స్ కావాలి, నా శారీస్ డీటెయిల్స్ కావాలంటే కూడా అడగండి, డెఫినెట్గా నేను షేర్ చేస్తాను అన్నీ. And thanks for watching guys. Pakka next video కూడా చాలా తొందరగానే అప్లోడ్ చేస్తా, హల్దీ వీడియో కూడా.
అనుషావి కాంతమతి ఆడబడేసిపోతుంది ఏమో. అయిందా? ఏ సాంగ్ ఏం రా?
అందరూ రండి, పెళ్లి కూతురు వచ్చేస్తుంది. రండి రండి. అందరూ రండి, పెళ్లి కూతురు వచ్చేస్తుంది. రండి రండి.